కీర్తనల గ్రంధము-26వ అధ్యాయం. దావీదు కీర్తన. యెహోవా, నేను యథార్థవంతుడనై ప్రవర్తించుచున్నాను, నాకు తీర్పు తీర్చుము. ఏమీయూ సందేహపడకుండా యెహోవాయందు నేను నమ్మికయుంచియున్నాను. యెహోవా, నన్ను పరిశీలించుము, నన్ను పరీక్షించుము. నా అంతరింద్రియములను నా హృదయమును పరిశోధించుము. నీ కృప నా కన్నుల ఎదుట నుంచుకుని ఉన్నాను. నీ సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. పనికిమాలిన వారితో నేను సాంగత్యం చేయను, వేషధారులతో పొందు చేయను. దుష్టుల సంగం నాకు అసహ్యము, భక్తిహీనులతో సాంగత్యం చేయను. నిర్దోషినని నా చేతులు కడుగుకొందును. యెహోవా, నీ బలిపీఠం చుట్టూ ప్రదక్షిణం చేయుదును, అచ్చట కృతజ్ఞతాస్తుతులు చెల్లింతును, నీ ఆశ్చర్య కార్యములు వివరింతును. యెహోవా, నీ నివాస మందిరమును, నీ తేజోమహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నాను. పాపులతో నా ప్రాణమును చేర్చకము, నరహంతకులతో నా జీవమును చేర్చకము. వారి చేతిలో దుష్కార్యములు కలవు, వారి కుడి చెయ్యి లంచములతో నిండి ఉన్నది. నేను యథార్థవంతుడినై నడుచుకొనుచున్నాను, నన్ను విమోచింపుము, నన్ను కరుణింపుము. సమభూమిలో నా పాదము నిలిపియున్నాను, సమాజములలో యెహోవాను స్తుతించెదను. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడ, మహాగణుడ, గొప్ప దేవుడ, నిత్యుడగు తండ్రి, సజీవుడైన దేవా, నీకే స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి. మరొక నూతన ప్రశస్తమైన రోజునిచ్చినందుకు నీకే వేలాది కోట్లాది స్తుతులు ప్రభా. ఈ ఉదయకాల సమయమందు నీ సన్నిధిలో కనబడి కీర్తనలు చదువుతున్నప్పుడు ప్రభా, నీ వాక్యం మా హృదయాల్లో కార్యం జరిగించుటకు నీ కృపనివ్వండి. మా హృదయాంతరంగంలో ఉన్న మత్సరం, కలవరం, పాపం, శాపం తీసివేయండి. పరిశుద్ధాత్మ దేవ నడిపించండి. నీ వాక్య వెలుగులో ప్రతి బిడ్డని బాగు చేయండి, భద్రపరచండి. ప్రతి కుటుంబం చుట్టూ నీ కంచి వేయండి. చంటి బిడ్డలకు ఆరోగ్యం ఇవ్వండి, యవ్వన బిడ్డలను కాపాడండి. చదువుకున్న బిడ్డలకి జ్ఞానము, శక్తి, బలం దయచేయండి. బలహీనులను బలపరచండి, శక్తిహీనులకు శక్తినివ్వండి. నిరుపేద కుటుంబాలు రక్షించండి. అప్పులు బంధకాలు ఉన్న వారిని విడిపించండి. వ్యాపారంలో నష్టపోయిన వారికి ఆదరణ దయచేయండి, నెమ్మదినివ్వండి. ప్రతి ఒక్కరి ప్రయాణంలో క్షేమం ఇచ్చి నడిపించి కృప చూపించమని, ఈ రోజు అంతట్లో నీకు మహిమకరంగా జీవించుటకు కృపనివ్వమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.